JEE aspirants and students, welcome back my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి ఈరోజు అయితే మరి IIT advance అయితే ప్రతి ఒక్కరు ఎగ్జామినేషన్ అయితే రాశారు. ప్రతి ఒక్కరు కూడా IIT examination, JEE advanced examination రాశారు, అయిపోయింది. మరి అయిపోయి మరి ఎలా రాశారు? మరి మార్నింగ్ పేపర్ అయితే మనకు చూసినట్టయితే మార్నింగ్ పేపర్ అయితే కొద్దిగా ఈజీగానే వచ్చింది. మరి ఆఫ్టర్నూన్ పేపర్ అయితే కొంచెం టఫ్గా రావటం అయితే జరిగింది. ఎక్స్పెక్టెడ్గా మరి స్టూడెంట్స్కి కొంచెం మార్క్స్ అయితే రావట్లేదు. ఎలా రాశారు మరి ఎగ్జామినేషన్ కూడా మరి చూసినట్టయితే మరి ఎన్ని మార్క్స్కి ఈ ఐఐటిలో సీట్స్ వచ్చే అవకాశం ఉంది? ఆల్రెడీ నేను చెప్పాను కదా. మరి ఐఐటిలో క్వాలిఫై అవ్వాలంటే మినిమము ఎస్సీ ఎస్టీకి 63 మార్కులు రావాలి, ఓసీ పిల్లలకి 126 మార్కులు రావాలి. అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కానీ ఓబీసీ స్టూడెంట్స్ కానీ 113 మార్కులు రావాలి. మరి దానికి సంబంధించిన డేటా అయితే ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మరి మార్నింగ్ అయితే నేను నా ఎక్స్పెక్టేషను మార్నింగ్ పేపర్లో 120 మార్క్స్, 120, 130 మార్క్స్ వస్తాయి అనుకున్నాను. ఆఫ్టర్నూన్ పేపర్లో బాగా చదివిన వాళ్ళకి 80 మార్క్స్ కంటే రావు. ఓవరాల్గా 200, 230 మార్క్స్ అయితే వస్తాయి. ఈ 230 మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా 130 మార్క్స్ బిలో ఏంటంటే 130 మార్క్స్ వస్తాయమ్మా. 130 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఐఐటిలో సివిల్ కానీ మెకానికల్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి తర్వాత మరి విషయానికి వస్తే ఈ 250 మార్క్స్, 300, 350 పైన మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఈ ఐఐటిలో ఐఐటి బాంబే కానీ, ఐఐటి ఢిల్లీ కానీ, ఐఐటి మద్రాస్ కానీ వచ్చే అవకాశం ఉంది. మరి మార్క్స్ ఎలా వచ్చింది? మరి ఎవరైనా లైన్లో ఉంటే, మరి లైవ్లో ఉంటే, మన ఛానల్లో లైవ్లో ఉంటే మరి అడగచ్చు మన ఈ లైవ్లో. ఎందుకంటే ఐఐటి JEE ఎగ్జామినేషన్ ఎలా రాశారనేది మరి దీనికి సంబంధించింది అప్డేట్ రావటం అయితే జరిగింది. మరి కొన్ని రోజుల్లో అయితే జోసా కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుందమ్మా. జోసా కౌన్సిలింగ్ మనకి 3వ తారీఖు, 25వ తారీఖు నోటిఫికేషన్ వచ్చేస్తుంది జోసాకి సంబంధించి. అదేవిధంగా 3వ తారీఖు అయితే మరి చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అయితే ఐఐటి అయిపోయింది. మరి ఐఐటి మరి రిజల్ట్స్ కూడా 22వ తారీఖు మన కీ వస్తుందమ్మా. 22వ తారీఖు కీ వస్తుంది. ఎన్ని మార్క్స్ వస్తాయి మీకు, దాని ప్రకారం మనం ఐఐటిలో ఎక్కడ సీటు రావచ్చు అనేది కూడా గెస్ చేయొచ్చు. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఐఐటిలో ఎక్కడ సీటు వస్తుందో గెస్ చేయడానికి అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ 395 మార్కులకైతే మరి ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది, ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చింది. వాళ్ళు ఐఐటి బాంబే చూజ్ చేసుకున్నారు. ఐఐటి బాంబే తర్వాత వాళ్ళు ఏంటంటే ఐఐటి మద్రాస్ వెళ్ళటం జరిగింది, ఐఐటి ఢిల్లీకి వెళ్ళారు, ఢిల్లీ మూడోది ఢిల్లీకి వెళ్ళారు, తర్వాత కాన్పూర్, ఖరగ్పూర్, ఈ విధంగా మరి వెళ్ళటం అయితే జరిగింది. మరి ఆల్ the best student. మరి please like and share my channel. Thank you, bye.